హాయ్ అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మెంతులతో ఈ విధంగా రసం పెట్టుకోవచ్చండి. చాలా హెల్దీ. జ్వరం వచ్చినప్పుడు ఈ రసాన్ని తీసుకోవడం వల్ల ఉపశమనం లభిస్తుంది. సో దానికోసం ముందుగా ఒక బౌల్లో ఒక ఐదారు ఎండుమిర్చి తీసుకోండి. రెండు టీ స్పూన్ల మెంతులు, వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, మూడు టీ స్పూన్ల కందిపప్పు తీసుకుని వాటిని దోరగా వేయించుకోండి. మెంతి పొడిని మజ్జిగలో కలిపి తీసుకోవడం వల్ల రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇలా మెంతి పొడిని తీసుకోవడం వల్ల గుండె జబ్బులు కూడా రాకుండా చేస్తుందండి. సో తప్పకుండా తీసుకోండి. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం కూడా వేసి వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన వాటిని స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో ఒక సిక్స్టీ గ్రామ్స్ చింతపండు నుంచి తీసినటువంటి ఒక హాఫ్ లీటర్ చింతపండు రసాన్ని తీసుకుని కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్ వేసి బాగా కలపండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మిక్సీ పట్టినటువంటి మెంతి పొడి వేసుకుని ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మరిగించండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుని అందులో సరిపడా సాల్ట్ వేసి కొద్దిగా బెల్లం ముక్క వేసుకుని బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు బాగా మరిగించండి. ఓకేనండి. ఈ విధంగా పులుసు అనేది ఇలా చిక్కగా ఉంటే సరిపోతుందండి. ఆ తర్వాత వేరొక బౌల్లో ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసి ఈ పోపుని ఆ రసంలో కలుపుకొని మూత పెట్టి వన్ మినిట్ పాటు రసాన్ని మరిగించండి లో ఫ్లేమ్లో పెట్టి. ఫైనల్గా మనకి మెంతి రసం రెడీ అండి. Thank you.